వైఎస్ షర్మిల గారు తన ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, దాని మీద ఏ వివరాలు కావాలన్నా ఫోన్ ట్యాపింగ్ అధికారుల ఎదుట హాజరవుతానని అంటూ యథావిధిగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేశారు. అయితే ఆమె రాజకీయంగా ఎదగాలి అంటే ఎదగాలి అని కోరుకునే వాళ్ళకు కూడా ఇంకొక సలహాలు కానీ ఇంకో సూచన అనుకోండి, ఏదైనా మీరు ఇష్యూ బేస్డ్గా పోరాడండి, మీకు ఖచ్చితంగా రాజకీయంగా భవిష్యత్తు ఉంటుంది. రాజశేఖర్ రెడ్డి గారి కూతురుగా మీ మీద అభిమానం పెంచుకున్న వాళ్ళకి మీరేదో పోరాట పటిమ చూపించి ఎంతో కొంత కాంగ్రెస్ పార్టీని పైకి లేపుతారు, అట్ the same time మీ రాజకీయ భవిష్యత్తును కూడా కాస్త పెంచుకుంటారు అనే వాళ్ళకి మీ ధోరణి ఎలా తయారైందంటే అనవసరంగా మీ మీద ఆశలు పెంచుకున్నారు అనే ఒక నిర్ధారణకు వచ్చేటట్లు చేస్తుందన్నమాట. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నటువంటి కామెంట్లనే మీరనే మీడియాలో హైలైట్ చేస్తున్నప్పుడు దాన్ని జోలి పోవద్దని ఎవరు అనరు. మీకు ఏదైనా కుటుంబంలో ఆస్తుల పరంగా తగాదా ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద పోరాటం చేయాల్సిందే, చేస్తుంటారు కూడా. అట్ the same time మీ మీద జరిగినటువంటి ఏదైనా దాడులు ఏవైతే ఉన్నాయో మానసికంగా కానీ భౌతికంగా కానీ వీటి మీద కూడా పోరాటం చేయండి. అట్ the same time ఇష్యూలని గాలికి వదిలేశారు అని చంద్రబాబు నాయుడు గారిని, బీజేపీ ప్రభుత్వాన్ని, ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే ముందు ముందు మీరేం పోరాటాలు చేస్తున్నారో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆలోచించండి. మీకు వ్యతిరేకంగా పదమూడు జిల్లాల డీసీసీ ప్రెసిడెంట్లు అందరూ మీటింగ్ పెట్టారంటే మీ తీరు ఏంటి, మీరు పనిచేస్తున్న విధానం ఏంటనేది మీ పార్టీ చెప్పకనే చెప్పినట్లయింది. నిజంగా రాజకీయంగా ఒక పాత్ర పోషించాలి మీకంటూ అంటే మీ ధోరణి, ఇప్పుడు కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నేను పోరాటం చేయలేని పరిస్థితి ఉంది, ఇప్పుడు చేస్తానంటున్నారు. ఎక్కడ చేస్తారు? తెలంగాణలోనా ఆంధ్రప్రదేశ్లోనా? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి మీరు డీటెయిల్స్ ఇస్తామంటున్నారు, మీ ఫోన్ డీటెయిల్స్. కానీ మీది తీసుకోవడానికి వాళ్ళు అంగీకరించరు. ఎందుకంటే రాజకీయ క్రీడలో మీ అవసరం వాళ్ళకి లేదు. ఇప్పుడు రాజకీయ క్రీడలో మీ అవసరం వారికి లేదు. మీరు ప్రజల అవసరాలను గమనించి ముందుకు వెళితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి రైతుల సమస్యల మీద, హామీలు అమలు కావడం లేదనే విషయం మీదో, లేదు నిరుద్యోగ భృతి మీదో, నిరుద్యోగుల జాబ్ క్యాలెండర్ల మీదో మీకంటూ ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోండి. ఈ విషయాలన్నీ మీకేం తెలియవనే అనుకోండి. అన్న పిలిస్తే ప్రాణమే ఇస్తాననేవాళ్ళు ప్రజలు పిలిస్తే ఇంకేదన్నా ఇవ్వండి. మరి ప్రజలు కోసం ఇంకా శ్రమించండి. ఒక రెండు జిల్లాల పాదయాత్ర చేపట్టండి, ఎవరు వద్దంటారు? ఎన్నికలు ఇప్పుడే లేవు అనే అవసరం లేదు ప్రస్తుతం. మీ ఇమేజ్ని కానీ మీ పార్టీ ఇమేజ్ని కానీ పెంచుకోవాలంటే మీరు కార్యాచరణ రూపొందించుకుంటే మీకు హైకమాండ్ ఏమీ అడ్డుపడదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ అనేది ఒక అవసరం లేని ఒక రాష్ట్రం అన్నమాట. అందుకే అలా చేసింది. దాని ఫలితం అనుభవిస్తున్న ఎన్నికలప్పుడు మాత్రమే గుర్తొస్తుంది. స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఈ ఏమంటారు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తీసేస్తున్నప్పుడు ఒకరోజు దీక్ష చేసేస్తాను, నన్ను అరెస్ట్ చేయొద్దు అన్నట్టు ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్? మీ విధానాలను మీరు కనుక సవరించుకుంటే మిమ్మల్ని ఆదరించడానికి ప్రజలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. పవన్ కళ్యాణ్ మీద ప్రశ్నించండి, చంద్రబాబు గారి మీద ప్రశ్నించండి, పనిలో పనిగా జగన్ గారి మీద కూడా చేయండి. అవన్నీ వదిలేసి కేవలం జగన్మోహన్ రెడ్డి టార్గెట్గానే గత ప్రభుత్వ హయాం గత ప్రభుత్వ హయాం అని ఇప్పటి ప్రభుత్వం లాగా మీరు ఎందుకు చేయాలి? చేయవద్దని అనట్లా. ప్రతిపక్షంలో ఉన్న మీరు ఇంకో ప్రతిపక్షాన్ని విమర్శిస్తే ఫలితం ఎలా ఉంటుంది? జనసేనకి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిందే అదే జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అనేక దెబ్బలు తింటూ చతికిల పడిపోయి దాదాపు చచ్చిపోయి కెఫిన్ బాక్స్లో ఉన్నది ఇప్పుడు. దాన్ని పైకి లేపుతారు, పైన మేకులు కొడతారు, అది మీ ఇష్టం, పార్టీ ఇష్టం. కానీ ఆక్రోశించడానికి ముందు మీకంటూ ఒక కార్యాచరణ ప్రణాళిక ఉండాలిగా, నిర్దిష్టమైన ప్లాన్, ఒక ఎజెండాతో ముందుకెళ్ళాలి కదా. ఊరికనే అన్న మీద పడి ఆక్రోశిస్తున్నంత మాత్రాన ఆవేదన వ్యక్తం చేసిన మాత్రాన ఎంత పాపం చేశాడు అనే రోజులు పోయినాయి. ప్రతిరోజు అదే పాటను ఎవరు వినరు. మీకు జరిగిన దాని మీద పోరాడుతూ ఉండండి, ఇష్యూస్ మీద కూడా చేయండి. అప్పుడు మీకు మీద సానుభూతితో పాటు కాస్త ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. కనీసం మీరైనా నిలబడిన చోట గెలుస్తారు. బై.